రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగింపు పలకడానికి ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలను ఉక్రెయిన్ ప్రెసిడెంట్ zelensky గండి కొడుతున్నాడు. ట్రంప్ రోజుకో కొత్త ప్లాన్ తీసుకురావడం, దాన్ని zelensky వ్యతిరేకించడంతో ట్రంప్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాడు. తాజాగా zelensky తీరు పట్ల తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్లు ట్రంప్ ప్రకటించారు. దానికి కారణమేంటో ఓ లుక్కేద్దాం.
రష్యా ఉక్రెయిన్ యుద్ధం నాలుగు సంవత్సరాల నుంచి కొనసాగుతోంది. మరో రెండు నెలలు దాటితే నాలుగు కాస్త ఐదో సంవత్సరంలోకి అడుగు పెట్టినట్లవుతుంది. ఇంత సుదీర్ఘ కాలం పాటు యుద్ధం జరిగిన దాఖలాలు చరిత్రలో చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. అయితే america ప్రెసిడెంట్ ట్రంప్ గత ఏడాది america ప్రెసిడెంట్ ఎన్నికల ప్రచారంలో తాను అధికారంలోకి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే యుద్ధానికి ముగింపు పలికిస్తానని గొప్పలు చెప్పాడు. తీరా చూస్తే ఏడాది ముగియడానికి వస్తున్నా ఆ దిశగా ఒక్క అడుగు కూడా ముందుకు సాగలేదు. ఇరు దేశాల మధ్య శాంతి చర్చలు ప్రారంభించాలనుకుని ట్రంప్ రష్యా ప్రెసిడెంట్ పుతిన్ను అలాస్కాకు చర్చలకు ఆహ్వానించాడు. అక్కడ చర్చలు విఫలమయ్యాయి. దీంతో చేసేది లేక ట్రంప్ వచ్చిన దారినే వాషింగ్టన్కు వెళ్లిపోయాడు. కొన్ని రోజుల పాటు ఆ దిశగా ప్రయత్నాలు సాగకున్నా ఇటీవల కాలంలో తిరిగి ఇరు దేశాల మధ్య శాంతి చర్చలకు శ్రీకారం చుట్టారు ట్రంప్. ఈసారి శాంతి చర్చలను పక్కన పెట్టి ఉక్రెయిన్లో రష్యా ఆక్రమించిన భూభాగాన్ని పుతిన్కు అప్పగించాలని ట్రంప్ జెలెన్స్కీని ఆదేశించారు. ఈ ప్రతిపాదనను పుతిన్ ఆహ్వానించారు. ఒకవేళ ట్రంప్ చెప్పినా zelensky వినకపోతే తామే బలవంతంగా ఆ భూభాగాలను లాక్కుంటామని పుతిన్ జెలెన్స్కీని హెచ్చరించారు. అయితే గత నాలుగు సంవత్సరాల నుంచి కొనసాగుతున్న యుద్ధంలో ప్రస్తుతం ఉక్రెయిన్ బాగా బలహీన పడిపోయిందనేది మాత్రం వాస్తవం. ఇక యుద్ధంలో america తో పాటు యూరోపియన్ యూనియన్ దేశాలు జెలెన్స్కీకి అండగా నిలవడం వల్ల ఇంతవరకు అయినా zelensky లాక్కొచ్చాడు. లేదంటే అప్పుడే పుతిన్ ఉక్రెయిన్ కైవసం చేసుకునేవాడు. అయితే యుద్ధంలో వెనుకబడ్డానికి ప్రధాన కారణం zelensky అని చెప్పక తప్పదు. ఎందుకంటే జెలెన్స్కీకి అత్యంత సన్నిహితులు సుమారు వంద మిలియన్ డాలర్ల అవినీతికి పాల్పడ్డారని చెడ్డ పేరును మూటగట్టుకున్నారు. ఆయుధాల కొనుగోలు నుంచి కొత్త విద్యుత్ ప్లాంట్ల కాంట్రాక్టు వరకు అన్నిటా అవినీతి, ఆయన మిత్రులు అవినీతికి పాల్పడ్డారన్న ఆరోపణలు zelensky ఎదుర్కొంటున్నాడు. ప్రస్తుతం ఆయన రేటింగ్ కూడా బాగా తగ్గిపోయింది. ఇక తాజాగా ట్రంప్ మాత్రం జెలెన్స్కీపై తీవ్ర అసంతృప్తితో ఉన్నాడు. ట్రంప్ అసంతృప్తికి ప్రధాన కారణం యుద్ధాన్ని ఆపడానికి తాము ప్రతిపాదనలు చేస్తే ఆ ప్రతిపాదన పూర్తి పాఠం zelensky చదవలేదనేది ట్రంప్ ఆరోపణ. అయితే అంతకుముందు ట్రంప్ కొన్ని ప్రతిపాదనలు zelensky ముందుంచాడు. ఆ ప్రతిపాదనల విషయానికొస్తే రష్యా ఆక్రమించిన భూభాగాలు మాస్కోకు అప్పగించాలనేది ట్రంప్ ప్రతిపాదన.
దీన్ని zelensky నిర్ద్వంద్వంగా తిరస్కరించారు. కాగా ట్రంప్ ఆదివారం నాడు మరోమారు జెలెన్స్కీపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను పంపిన ప్రతిపాదనలను ఆయన చదవడం లేదు, అలా అని తమతో సంప్రదింపులు కూడా చేయడం లేదని మండిపడ్డారు. ఆదివారం కెన్నెడీ సెంటర్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను రష్యా ప్రెసిడెంట్ పుతిన్తో టచ్లో ఉన్నాను, అదేవిధంగా ఉక్రెయిన్ సీనియర్ అధికారులతో టచ్లో ఉన్నాను. అయితే zelensky మాత్రం తాము పంపించిన ప్రతిపాదనలు చదవడం లేదని తన అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించడానికి గత కొన్ని రోజుల నుంచి america తో పాటు ఉక్రెయిన్ అధికారులు చర్చలు జరుపుతున్నారు. సుదీర్ఘంగా జరిగిన చర్చల తర్వాత డిసెంబర్ ఆరున అంటే శనివారం నాడు చర్చలు ముగిశాయి. అయితే దీనికి పక్కాగా పరిష్కారం మాత్రం లభించలేదు. అయితే zelensky మాత్రం నిజమైన శాంతి పునరుద్ధరణకు చర్చలు కొనసాగిద్దామని అన్నారు. దీంతో america రాయబారి స్టీవ్ విట్కాఫ్, ట్రంప్ అల్లుడు జారెడ్ కుష్నార్ గత వారం మాస్కోలో చర్చలు జరిపారు. అయితే america ప్రతిపాదించిన అంశాల్లో కొన్నింటిని మాస్కో తిరస్కరించింది. అయితే శాంతి చర్చల్లో భాగంగా america గత నెల నుంచి శాంతి ప్రతిపాదనల్లో ఇప్పటికే పలు మార్పులు చేసింది. వాస్తవం మాత్రం ట్రంప్ తెస్తున్న ప్రతిపాదనల్లో చాలా మటుకు పుతిన్కు, మాస్కోకు అనుకూలంగా ఉన్నాయన్న విమర్శలు సర్వత్రా వినవస్తున్నాయి. ట్రంప్ ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటున్నారన్న చెడ్డ పేరును మూటగట్టుకున్నారు. శాంతి చర్చల్లో భాగంగా america తో పాటు రష్యా మధ్య పలుమార్లు చర్చలు జరిగాయి. చివరగా గత మంగళవారం నాడు అంటే డిసెంబర్ రెండున చర్చలు ముగిశాయి. చర్చల్లో ఎలాంటి పురోగతి కనిపించలేదు. అయితే క్రెమ్లిన్ మాత్రం కీలకమైన అంశాల్లో ఎలాంటి రాజీ లేదని స్పష్టం చేసింది. మాస్కో ఉక్రెయిన్లో స్వాధీనం చేసుకున్న భూభాగం నుంచి వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని తేల్చి చెప్పింది. పుతిన్ క్రెమ్లిన్లో విట్కాఫ్తో పాటు కుష్నార్తో సుమారు ఐదు గంటల పాటు చర్చలు జరిపినా ఎలాంటి ఫలితం రాలేదు. దీంతో america పీస్ ప్లాన్ను సవరించాలని నిర్ణయించింది. సుమారు ఐదు గంటల పాటు మీటింగ్ జరిగిన తర్వాత పుతిన్ ఫారిన్ పాలసీ అధికారి యూరీ ఉషాకోవ్ మీడియాతో మాట్లాడుతూ చర్చలు సంతృప్తికరంగానే జరిగాయి, అయితే ఒప్పందానికి రాలేకపోయామని చెప్పారు. ఉక్రెయిన్లో రష్యా ఆక్రమించుకున్న భూభాగాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకునే ప్రసక్తి లేదని ఆయన కూడా తేల్చి చెప్పారు. దానిపై రాజీ లేదని పుతిన్తో పాటు ప్రతి ఒక్క అధికారి అదే చెబుతున్నారు. అయితే america కొన్ని పరిష్కారాలు చెప్పింది. దానిపై చర్చలు జరిపాం, కొన్నింటిని తాము అంగీకరించాం, కొన్నింటిని వ్యతిరేకించాం. అయినా america ప్రతిపాదనలపై తాము చర్చించడానికి సిద్ధంగానే ఉన్నామన్నారు ఉషాకోవ్.
ఇక ట్రంప్ మాత్రం zelensky పై ఆగ్రహంతో ఉన్నారు. యుద్ధం ముగించడానికి ఫ్లోరిడాలో వాషింగ్టన్, కీవ్ అధికారుల మధ్య మూడు రోజుల పాటు చర్చలు జరిగాయి. దీనిపై తుది నిర్ణయానికి వచ్చాం. శాంతి ప్రతిపాదనలపై zelensky సంతకం చేయడానికి నిరాకరించారు. ఆయన తీసుకున్న చర్యను ఉక్రెయిన్ ప్రజలు సమర్థించవచ్చు కాక తాము మాత్రం zelensky తీరు పట్ల అసంతృప్తిగా ఉన్నామని ఆదివారం రాత్రి మీడియాతో మాట్లాడుతూ అన్నారు. గత కొన్ని రోజుల పాటు ఇరు దేశాలకు చెందిన సీనియర్ అధికారులు చర్చలు జరిపారు. శనివారం నాడు చర్చలు ముగిశాయి. దీనికి పరిష్కారం లభించిందనుకున్నాం, కానీ zelensky మాత్రం తమ శాంతి ప్రతిపాదనలను అంగీకరించడం లేదు. కాగా zelensky మాత్రం ప్రస్తుతం బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్తో పాటు ఫ్రాన్స్, జర్మనీకి చెందిన నాయకులతో సోమవారం సమావేశం కానున్నారు. స్టార్మర్ ఉక్రెయిన్ తమ భవిష్యత్తును తామే నిర్ణయించుకోవడానికి అనుమతించాలని అన్నారు. ఉక్రెయిన్ భద్రతకు యూరోపియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. అయితే ట్రంప్ ప్రతిపాదించిన శాంతి ఒప్పందంపై సంతకాలు చేయడానికి పుతిన్ సిద్ధంగా ఉన్నారు. zelensky మాత్రం నిరాకరిస్తున్నారు. వ్లాదిమిర్ పుతిన్ మాత్రం బహిరంగంగానే ట్రంప్ ప్రతిపాదనను అంగీకరించారు. గత వారం పుతిన్ మీడియాతో మాట్లాడుతూ ట్రంప్ ప్రతిపాదన వర్కౌట్ అవుతుందన్నారు. అయితే గత వారం విట్కాఫ్తో పాటు కుష్నార్ ఇద్దరూ పుతిన్ సుదీర్ఘంగా చర్చలు జరిపారు. కానీ చర్చలు ఒక కొలిక్కి రాలేదు. america శాంతి ప్రతిపాదన పూర్తిగా మాస్కోకు అనుకూలంగా ఉందని zelensky సంతకం చేయడానికి నిరాకరిస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే ఉక్రెయిన్ తమకు సెక్యూరిటీ గ్యారంటీ ఇవ్వాలని డిమాండ్ చేస్తోంది. దీంతో పాటు రష్యా ఆక్రమించిన భూములను ఇవ్వడానికి ఉక్రెయిన్ నిరాకరిస్తోంది. ఇక్కడే చర్చలు ముందుకు సాగడం లేదు. అయితే గత కొన్ని నెలల నుంచి చూస్తే ట్రంప్కు zelensky కి అస్సలు పడడం లేదు. ట్రంప్ కూడా zelensky ని రష్యా ఆక్రమించిన భూభాగాన్ని ఇచ్చేసి యుద్ధాన్ని ముగించాలని, ఉన్నవారి ప్రాణాలను కాపాడుకోవాలని సలహా ఇస్తున్నారు. america రష్యాతో సంబంధాలు మెరుగుపరుచుకోవాలనుకుంటోంది. ఇది యూరోపియన్ యూనియన్ నాయకులకు మింగుడు పడ్డం లేదు. ఇద్దరూ ఏకమైతే యూరోప్ ఖండానికే ఇబ్బందులు తప్పవని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఈయూ నాయకులు. ఇక చర్చలు ప్రతిష్టంభన కారణం రష్యా ఆక్రమించిన భూభాగాలు, జపోరిజియా న్యూక్లియర్ పవర్ ప్లాంట్పై పీటముడి వీడడం లేదని మధ్యవర్తులు చెబుతున్నారు. మరి దానికి పరిష్కారం ఎప్పుడు లభిస్తుందో వేచి చూడాల్సిందే.